గౌరవ పాత్రికేయ సోదరులకందరూ కూడా నమస్కారాలు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మాయ మాటలు నమ్మినటువంటి ప్రజానికం ఒకసారి అవకాశం ఇద్దామని చెప్పి అధికారం అప్పగిస్తే ముఖ్యమంత్రిగా బాధ్యత స్వీకరించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలోని అధికారాన్ని అడ్డం పెట్టుకొని తన అడుగులకు మడుగులొత్తే పోలీస్ బలగాలను కొంతమందిని తయారు చేసుకొని ఒక మాఫియాను సృష్టించుకొని ఏ విధంగా కక్ష సాధింపు చర్యలు, అదేవిధంగా ప్రభుత్వ ఆస్తులు కానీ ప్రజల ఆస్తులు కానీ కొల్లగొట్టారు మనం అంతా కూడా చూసాం. అందులో ప్రధానంగా కాకినాడ డీప్ వాటర్ పోర్టు, అదేవిధంగా కాకినాడ సెజ్ వ్యవహారం ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. అందులో కేవీ రావు గారికి నలభై ఆరు శాతం వాటా ఉంది, జిఎంఆర్ కంపెనీకి యాభై ఒక శాతం వాటా ఉంది. ఇది సుమారు పదివేల ఎకరాల నుండి ప్రాజెక్ట్. ఇది సుమారు ఆరు వేల కోట్ల పైగా దాని ఆస్తులు ఉన్నాయి. జగన్ మాఫియా కన్ను కాకినాడ పోర్టు మీద పడగానే దీనికి ఒక వ్యూహం పన్ని తన అనుకూలమైనటువంటి ఆడిట్ సంస్థలతో కాకినాడ పోర్టు పైన ఒక ఆడిట్ చేయించి సుమారు తొమ్మిది వందల తొంభై నాలుగు కోట్ల రూపాయల పైగా పన్ను ఎగ్గొట్టారని చెప్పి ఒక రిపోర్ట్ తయారు చేయించి దాన్ని విజయసాయి ద్వారా కేవీ రావు గారికి తెలియజేసి ఈ వ్యవహారం పైన వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డితో మాట్లాడమని చెప్పి చెప్పిన తర్వాత మరి ఆయన జోక్యం చేసుకుని కేవీ రావు గారిని బెదిరించి ఈ పోర్టును తమ పరం చేయకపోతే ఆడిట్ రిపోర్ట్ అడ్డం పెట్టుకొని మీ మీద తప్పుడు కేసులు పెట్టి జైలు పంపిస్తామని చెప్పి బెదిరించడం, తర్వాత ఆయన పైన విపరీతం ఒత్తిడి చేసి ఇది నా మాట కాదు జగన్ మాట అని చెప్పి భయభ్రాంతం చేయడం, ఆ తర్వాత జగన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్ళి ఒత్తిడి చేసి ఆయన వాటాలను రాయించుకోవడం, అదేవిధంగా జిఎంఆర్ సంస్థ కూడా కాకినాడ పోర్టును తమ పరం చేయకపోతే భోగాపురం ఎయిర్పోర్ట్ రద్దు చేస్తామని చెప్పి అక్కడ ఒత్తిడి చేసి మరి ఆయన దగ్గర రాయించుకోవడం, ఇవన్నీ చూస్తుంటే సుమారు ఆరు వేల కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తులను ఐదు వందల ఆరు కోట్ల రూపాయలకు వీళ్ళు పరం చేసుకున్నారు. ఏ ఆడిట్ సంస్థలు అయితే తొమ్మిది వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు పన్ను ఎగ్గొట్టారని చెప్పారో, ఈ అరబిందో పరమైన తర్వాత పోర్టు ఆ యొక్క అవకతవకలు తొమ్మిది కోట్లు పరిమితం చేసి పక్కకు తిప్పుకున్నారు. అంటే ఈ విధంగా చూసినప్పుడు సుమారు ఆరు వేల కోట్ల పైగా ఉన్నటువంటి ఆస్తులను ఐదు వందల ఆరు కోట్లు కొల్లగొట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి యొక్క మాఫియాకే చెందింది. ఎప్పుడైతే ఈ కాకినాడ పోర్టును అరబిందో సంస్థ పరం చేసుకున్నారో ఆ తర్వాత ఈరోజు పేదల బియ్యం సుమారుగా నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు విలువ చేసే బియ్యాన్ని అక్కడి నుంచి అక్రమంగా తరలించడం జరిగింది విదేశాలకు. ఇవన్నీ చూసినప్పుడు ఈ రాష్ట్రంలో వ్యాపార సంస్థలను ఏ విధంగా బెదిరించి వాటాలు తమ సంస్థ పరం చేసుకున్నారో మనం చూసాం. ఇప్పుడు కేవీ రావు గారి ఫిర్యాదు మేరకు సిఐడి కూడా దీనిపైన ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి దర్యాప్తు ప్రారంభించింది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, సిఐడి కూడా ఈ వ్యవహారం పైన సమగ్రంగా దర్యాప్తు చేసి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఛార్జ్షీట్ దాఖలు చేయాలని కూడా ఈ సందర్భంగా మేము సిఐడిని కోరుతున్నాం. అదేవిధంగా ప్రజలు కూడా అప్రమత్తం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనిపైన ప్రజల్లో చైతన్యం రావాలి. రాజకీయాలకు అతీతంగా ప్రజానీకం అంతా కూడా ఇలాంటి దుర్ఘటనలు కానీ ఇలాంటి దోపిడీ విధానాలపైన నిరసన తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మేము ఒకటే ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం, మనవి చేస్తున్నాం. పొరపాటున జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రాష్ట్ర రాజకీయాల్లో నిలదొక్కుని ముఖ్యమంత్రి అయ్యే అవకాశం కానీ వస్తే ఈ రాష్ట్రంలో ప్రజానీకానికి తమ ధన మాన ప్రాణాలకు, ఆస్తులకు, వ్యాపార సంస్థలకు, వారి యొక్క ఆస్తులకు, వాటాలకు ఏమాత్రం రక్షణ ఉండదు. ఇది కేవలం కాకినాడ పోర్టు వ్యవహారం కాదు, ప్రజలందరికీ సంబంధించినటువంటి సమస్య. ఇలాంటి సమస్యలపైన మనం అంతా కూడా చైతన్యం కావాల్సిన అవసరం అంతా ఉంది. ఇలాంటి దుర్మార్గమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి, దోపిడీ మనస్తత్వం కలిగినటువంటి పార్టీని, అదేవిధంగా నాయకుడిని మళ్ళీ ప్రజానీకులకి రానియకుండా చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, దీన్ని కూడా ప్రజలు కూడా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకొని జగన్మోహన్ రెడ్డికి తిరిగి రాష్ట్ర రాజకీయాల్లో స్థానం కల్పించొద్దని చెప్పి కూడా సవినయంగా ప్రజానీకాన్ని మనవి చేసుకుంటున్నాం.